అందరికీ నమస్కారం అండి. తెలివితేటలు అనగానే మనకు గుర్తొచ్చేది తెనాలి రామకృష్ణ గారు. తెనాలి రామకృష్ణ గారి ఒక మంచి రెండు కథలు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. Srikrishnadevarayalu 500 ఏళ్ల క్రితం మన దక్షిణ భారతాన్ని పరిపాలించిన చక్రవర్తి. ఈయన యుద్ధాలలో ఎంతో నిపుణుడో, కావ్యరచనలో అంత నేర్పరి. ఈయనకు సాహితీ సమరాంగణ చక్రవర్తి అనే బిరుదు కూడా ఉంది. అముక్త మాల్యద రాయలు గారు రచించిన గొప్ప కావ్యం. రాయలు గారి దగ్గర 8 మంది గొప్ప కవులుండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, రామభద్రుడు, దూర్జటి, భట్టుమూర్తి, పింగళి సూరన, యాదయ్య గారి మల్లన, తెనాలి రామకృష్ణ రాయలవారి ఆస్థాన దిగ్గజాలు. ఆయన సభకు భువన విజయం అనే పేరు కూడా ఉంది. ఒకసారి రాయలవారి దగ్గరకు ఒక మహాపండితుడు వచ్చాడు. అతడు అనేక భాషల్లో అనర్గళంగా మాట్లాడేస్తున్నాడు. ఇంతకీ సమస్య ఏంటి అంటే, రాయలవారి సభలోని కవి పండితులెవరో ఎవరైనా అతని మాతృభాషను కనిపెట్టాలి. శ్రీకృష్ణదేవరాయలు తన కవి దిగ్గజాలను ఈ సమస్యను విడగొట్టమని కోరాడు. మొదట ఆంధ్ర కవితా పితామహుడైన పేరు పొందిన పెద్దన కవి లేచి తనకు వచ్చిన భాషల్లో అతనితో సంభాషించి వాదించి కూడా అతని మాతృభాష తెలుసుకోలేకపోయాడు. తర్వాత ఆరుగురు అంతే. చివరికి తెనాలి రామకృష్ణ వంతు వచ్చింది. ధారాళంగా భాషలన్నీ వల్లెవేస్తున్న ఆ పండితుడి దగ్గరకు వెళ్ళాడు. ఎంతసేపు అతని దగ్గర ఎదురుగా నిలబడి ఏమీ అడగలేకపోయాడు. ఓటమి తప్పదని మన శ్రీకృష్ణదేవరాయలు కూడా భావించారు. ఆ ఉద్దండ పండితుడు చాలా ఉప్పొంగిపోతున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా తెనాలి కవి ఆ పండితుడిని కాలు గట్టిగా తొక్కాడు. ఆ బాధ భరించలేక పండితుడు అమ్మా అన్నాడు. అంతే, నీ మాతృభాష telugu పండితోత్తమా అని తేల్చేశాడు మన తెనాలి రామకృష్ణుడు. పండితుడు ఒప్పుకోక తప్పలేదు. రాయల వారికి ఆనందానికి అంతులేదు. శభాష్ వికటకవి అని రామకృష్ణుని ఎంతగానో మెచ్చుకొని బహుమానాలతో మన వికటకవి తెనాలి రామకృష్ణుని ఎంతగానో అభినందించారు. అంతేకాకుండా చాలా మంచి విలువైన స్వర్ణహారాన్ని కూడా బహుమతిగా ఇచ్చాడు తెనాలి రామకృష్ణుకి. అది మన తెనాలి రామకృష్ణ తెలివితేటలు. ఇక మరొకటేంటి అంటే, మరొక సందర్భంలో నలుగురు పేరు మోసిన దొంగలు రామలింగడి ఇంటికి దోచుకోవాలని పథకం వేశారు. దొంగలు రామలింగడి ఇంటి వెనకాల తోటలో అరటి చెట్ల పొదలో నక్కి ఉన్నారు.
రామలింగుడికి భోజనం వేళయింది. చేతులు కడుక్కోవటానికి తెనాలి రామకృష్ణ పెరటిలోకి వెళ్ళి అనుకోకుండా చెట్ల వైపు చూశాడు. చీకటిలో దాగి ఉన్న దొంగల్ని గమనించాడు. రామకృష్ణుడికి కంగారు పడకుండా ఒక ఉపాయం ఆలోచించాడు. భార్యని పిలిచి, ఊరిలో పెద్దగా దొంగలు ఎక్కువగా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు నగలు నాణ్యాలు ఇంటిలో ఉంచకూడదు. వాటిని ఒక సంచిలో మూటకట్టి మన ఇంటి వెనకాలన్న బావిలో పడేద్దామన్నాడు. ఈ మాటలు దొంగలు విన్నారు. రామలింగుడి ఉపాయం ఫలించింది. తరువాత రామలింగుడు భార్య చెవిలో ఏదో చిన్నగా చెప్పాడు. ఇంటి లోపలికి పోయి ఒక మూటను తయారు చేసి ఆ మూటను బావిలో పడేశారు రామలింగుడు భార్య. మూటను బావిలో వేయడం దొంగలు కూడా చూసేశారు. వెదకపోయిన తీక కాలికి తగిలినట్టు దొంగలు ఎంతగానో సంతోషించారు. అందరూ నిద్రపోయేదాకా వేచి ఉండి తర్వాత బావిలోకి దిగదామని దొంగలు నిర్ణయించుకున్నారు. బాగా చీకటి పడింది. అందరూ నిద్రపోయారు. ఆ నలుగురు దొంగలు అరటి చెట్ల వెనకాల నుంచి లేచి బావిలోకి తొంగి చూశారు. మొదట ఒకడు బావిలోకి దిగి నగల మూట కోసం చాలాసేపు వెతికాడు. నీరు ఎక్కువగా ఉన్నందువల్ల నగల మూట అస్సలు దొరకలేదు. నీరు బయటకు తోడేస్తే మంచిదని చెప్పి మరొక దొంగ ఉపాయం చెప్తాడు. సరేనని బావిలో నీళ్ళన్నీ చేదేతానికి చాలాసేపు పడుతుంది కదా, అలాగా వాళ్ళు బావిలోకి బకెట్ అనేది దింపి నీరు తోడటం స్టార్ట్ చేశారు. చాలాసేపు ఆ నీరంతా కూడా బయటికి తోడేశారన్నమాట. రామలింగుడు దొంగలు నీరు తోడిపోయడం చూశాడు. మళ్ళీ ఉపాయం ఆలోచించాడు. చప్పుడు చేయకుండా పెరట్లోకి పోయి అరటి చెట్టుకు నీరు బాగా పారేలా పాదులు కూడా చేసేశాడు. వంతుల వారీగా దొంగలు బావిలో నీరంతా తోడి తోడి పోశారు. ఎంత తోడినా బావిలో నీరు తరగడం లేదు. కానీ అరటి చెట్లకు నీరు బాగా పారింది. తెల్లవారుజామున కోడి కూసే వేళ కూడా అయిపోయింది. చివరకు మూట దొరికింది. కష్టపడినందుకు ఫలితం దక్కిందని మురిసిపోయారు దొంగలు. ఎంత ఆశగా చూస్తూ మూట విప్పారు. అందులో నగలకు బదులుగా నల్లరాళ్ళు ఉన్నాయి. దొంగలకు నోట మాట రాలేదు. రామలింగుడు వారిని ఎలా మోసం చేశాడో అప్పుడు వాళ్ళకే అర్థమైంది. వాళ్ళకే కాదు, వింటున్నా మనకు కూడా అర్థమైంది కదా. సిగ్గుతో తల వంచుకొని పారిపోయారు ఆ దొంగలు. ఇంతకాలం తమను మించిన వారు లేరని ఆ దొంగలు ఎంతో మిడిసిపడేవారు. ఎంతోమందిని దోచుకోగలిగారు. కానీ మన తెనాలి రామకృష్ణ ఇంట్లో మాత్రం దోచుకోలేకపోయారు. తెలివిగల రామలింగడే దొంగలను ఉపయోగించుకోగలిగాడు. జరిగిన సంగతి రాజుకు తెలిసి రాజు రామకృష్ణని పిలిచి, నీ తెలివికి చాలా సంతోషంగా ఉంది అని బహుమతులతో గౌరవంగా అభినందించాడు రాజు. తెనాలి రామకృష్ణుడు ఎంతో ఆనందంతో బహుమతులు తీసుకొని ఇంటికి వెళ్ళాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, మన తెనాలి రామకృష్ణుడి తెలివితేటలు. ఈ రెండు కథలు కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.